ఏమైంది దేవి?
ఈ హారతి నా కాలుమీద పడింది స్వామి. మీ ధ్యానానికి అంతరాయం కలిగిందా?
పతిదేవుని సేవలో లీనమైనట్టున్నారు. నారాయణ నారాయణ, నమశివాయ నమశివాయ నమశివాయ.
ఎవరి పతిదేవుని సేవ గురించి మీరిక్కడికొచ్చి వివరిస్తున్నారు?
<laughs> త్రిలోకనాథునికి ధ్యానంలో ఉన్న ఆయన్ని లేపారా?
అగ్గిలో మీరు ఆజ్యాన్ని పోస్తున్నారా నారదా?
ఇలా చూడండి, మనం మనసులో గట్టిగా తలుచుకుని భర్తకి నిజంగా సేవ చేస్తే చేసే ధ్యానమేమీ పాడవదు తల్లి.
నా పతిభక్తిని మీరు శంకిస్తున్నారా?
శాంతించు దేవి. నారదుడి లీలల గురించి నీకు తెలియదా? అవకాశం దొరికినప్పుడల్లా ఇలాంటివే చేస్తారు.
అది ఇరికించడానికి కాదు ప్రభు, వివరణ తెలుసుకోవడానికే ప్రభు.
ఈ దేవలోకంలో నాలాగా సేవ చేసేవాళ్ళని చూపించు చూద్దాం.
దేవలోకంలోనా? నారాయణ నారాయణ. దేవలోకంలో కాదు, కాని భూలోకంలో ఉన్నారు తల్లి.
మహాసతి, అది కూడా భూలోకంలో చూసారా? కలగంటున్నారా నారదా?
కలలో కాదు తల్లి, నా కళ్ళారా చూశాను. ఆహా, తన పతి భక్తి, తన పతి సేవ.
పతిభక్తి, పతిసేవనా? అది కూడా ఇక్కడున్న దేవతల కన్నానా?
అవును తల్లి, అటువంటి సేవని నేను ఇంతకు ముందెప్పుడూ చూడలేదు.
నారదా, ఎవరా మహాసతి?
మహాశక్తి అనూషియ.
అనూష్యనా?
నిజం మహాదేవి, రండి, వచ్చి మీరు మీ కళ్ళారా చూడండి.
అది కూడా చూద్దాం, పదండి.
రండి. త్రిలోకనాథ, మీరు మాతో రావడం లేదా?
తప్పకుండా వస్తాను. అటువంటి గొప్ప మహాసతిని నాకు చూడాలనుంది. రండి వెళ్దాం.
నారాయణ నారాయణ.
అలక్ నిరంజన్, భిక్షాందేహి.
క్షమించండి మహర్షి, మా ఆయన ఇప్పుడు నిద్రపోతున్నారు. అంతవరకు మీరు కాస్త ఓపికతో ఉండండి.
అతిథి దేవో భవ. మేము స్వాములం. మేము ఆకలితో తిరిగి వెళ్ళిపోతే ఆ పాపం మీకే చుట్టుకుంటుంది.
నా పతి సేవను నేను తప్పితే అది చాలా మహాపాపం.
మాలాంటి వాళ్ళ రూపంలోనే భగవంతులు వస్తారు అంటారు. అటువంటిది మీరు భగవంతుల్నే వెళ్ళిపోమంటున్నారా?
నా దేవుడు ఎప్పుడూ నాతో పాటే ఉంటారు.
అయితే మనం తిరిగి వెళ్ళిపోదామా?
సాధువులారా, నన్ను మీరు పరీక్షించి చూస్తున్నారా?
హుం,
ఓం పతి పరమేశ్వరాయ నమః. ఓం పతి పరమేశ్వరాయ నమః. ఓం పతి పరమేశ్వరాయ నమః. ఓం పతి పరమేశ్వరాయ నమః.
అరే, మీ కాలు మీద ఎలా నిప్పు పడింది?
మనం ఏం చేస్తామో అదే మనకు జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తల్లి,
దేవి, నమశివాయ మంత్రం నా చెవిన పడిందే.
స్వామి, సాధువులు వచ్చారు. మీరు అనుమతిస్తే నేను వాళ్ళకి సహాయం చేస్తాను.
మంచి చేయుటకు నా అనుమతి ఎందులకు దేవి? ఈ మునులు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ లోకంలో ఉన్న సంతోషమంతా నీకు దక్కాలమ్మా.
మహర్షి, మీరు శివభక్తులు కదా?
హా, త్రిలోకనాథులు ఆయనే నా ఇష్టదైవం. నమశివాయ, నమశివాయ,
నమ శివాయ, నమ శివాయ. తల్లి, ఈరోజు మీరు మా ఆకల్ని తీర్చినందువల్ల ఆ ఈశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా పొందుతారు.
వందనం. నమశివాయ.
స్వామి, ఓం నమః శివాయ,
త్రిలోకంలో ఇటువంటి సతీమణి లేదని నారదుడు నిరూపించబోతున్నారు.
ఆయనకుండే ఒక శక్తి మనదానికన్నా పెద్దది.
ఈ త్రిలోకంలో మనకు మించిన శక్తి ఏ స్త్రీకి ఉండదు.
నారదుడికి తెలీదు ఈ లక్ష్మి కోపడితే అసలు భూలోకంలో భోజనం అనేదే దొరకదని.
అప్పుడు నేనెవరు? మహాశక్తి అవతారాన్ని.
అహంకారమే అందరికీ పెద్ద శత్రువు. అది మానవులకైనా సరే దేవతలు కూడా అదే వర్తిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఈరోజు ముగ్గురు దేవుల మనసులోనూ ఆ సందేహం మొదలైంది. బహుశా దానివల్లే అహంకారం పెరిగినట్టుంది.
ఈ సమస్యని తెలియజేసేందుకే నారదులు సమస్య సృష్టించారు.
అంతా దేవుడి మహిమ. దేవుడికే ఈ పరిస్థితి అంటే భూలోకంలో ఉన్న మానవుల పరిస్థితి ఏంటి? నమశివాయ నమశివాయ నమశివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఆ భగవంతుడి కోసం పువ్వులు తీసుకొచ్చాను.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
అస్త్రముని ఆశ్రమం నుండి తీసుకొచ్చాను ప్రభు.
అస్త్రముని గారు పూజ కోసం ఎందుకని విచ్చేయలేదు?
ప్రభు, గురుదేవులు ఆయన పూజలు ఆయన చేసుకుంటున్నారు.
ఆయన పూజ? నువ్వసలు ఏం మాట్లాడుతున్నావు? మానవుడికి పూజ చేసేది ఎవరు?
అనూషియ తల్లే. తను ఏమన్నారంటే, పతి పరమేశ్వరాయ నమః. ప్రభు, ఓ మాట్లాడగనా?
అడుగు.
నాకు పెళ్ళైతే నా భార్య కూడా నాకు ఆ పూజ చేస్తుందా?
ప్రశాంతం. భక్తులారా, గురుదేవులు ఎప్పుడూ అంతే. వాళ్ళకి వాళ్ళే దేవుడితో సమానమని వాళ్ళ భార్యల్ని వాళ్ళని పూజ చేయమని కోరుకుంటారు. తెలివి తక్కువ వాళ్ళు, ద్రోహిలు.
శాంతించండి ప్రభు, శాంతించండి. ఇది నిజంగా అన్యాయమే కదా.
మతానికి కలంకం.
అనుష్యాల ఈ ప్రపంచంలో ఉన్న భార్యలందరూ భర్తలకి పూజలు చేస్తే అప్పుడు ఈ లోకంలో బ్రహ్మకి, విష్ణుకి, మహేశ్వరుడికి ఎవరు పూజలు చేస్తారు?
ఇటువంటి ద్రోహం చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి తీరాలి.
మీరు ఇతనికి ఏం శిక్ష ఇవ్వబోతున్నారు గురుగారు? ఊరికే అందరూ మాట్లాడుతూనే ఉన్నారు.
అక్కడ
పరమేశ్వరుడు సాధువులా వేషం వేసుకుని అనూష అమ్మ దగ్గర భిక్ష అడుగుతున్నారు.
అసంభవం.
వీళ్ళు చెప్పేదంతా నిజమైతే ఇక మన పని అయిపోయినట్టే. ఆ ఈశ్వరుడు ఇలా చేసుంటే ఇక అందరూ మునిరాజు దగ్గరికే వెడతారు, మన దగ్గరికి ఎవరు
ఆపండి. మనకి బుద్ధి బలం లేదనుకుంటున్నారా? అందరూ నాతో విచ్చేయండి. తనని శిక్షించడం మీరందరూ చూడాలి. నాతో రండి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
నేను చెప్పాను కదా, ఇప్పుడు మీరు మీ కళ్ళారా మీరే చూడండి ఆయన ఏం చేస్తున్నారని. అద్భుతం మునీశ్వరా, మీరు మీ భార్య చేతితో పూజను చేయిస్తున్నారా?
కాదు పూజారి, గురువుగారి భార్య శివుడికి పూజ చేస్తున్నారు.
అరే, శివలింగంలో ఉన్న శిల ఎక్కడికెలా వచ్చింది? ఇంతకు ముందు ఇది ఇక్కడ లేదు కదా.
అది ఈశ్వరుని కృప. దీన్ని అందరూ అంత సులభంగా దక్కించుకోలేరు పూజారి గారు.
అందరూ దీన్ని వినండి. నా ప్రశ్నని మార్చేశారు. నన్ను పిచ్చివాడిని చేయాలని చూస్తున్నారు.
నేను సమాధానం చెప్తాను. అవును, పతి పూజ నేను చేస్తూ ఉన్నాను. ఆ ఫలితమే ఇది శివానందరే.
మీరు ఇతనికి ఎలాంటి శిక్ష ఇవ్వబోతున్నారు గురుగారు?
మీరు వీళ్ళకి ఏ దండన విధిస్తారు పూజారి గారు?
చూస్తూనే కదా ఉన్నారు.
అద్భుతం, అతి అద్భుతం. మేము ఈశ్వరుడిని అడిగి అడిగి అలసిపోయాం. ఆయన మాకు కలలో కూడా దర్శనాన్ని ప్రసాదించలేదు. కానీ మీ ముందుకొచ్చి స్వయంగా ఈశ్వరుడు చేయి చాచారా?
మీరు మొక్కుకొని ఉంటారు నిజమే, కాని హృదయం నుంచి కాదు.
ఆ, చూసారా ఈ మనసున్న మహిళని?
హృదయంలో భక్తి ఉండాలి పూజారి గారు.
అయితే నా భక్తి స్వచ్ఛమైందని కాదు చెప్తున్నారా? మీ భక్తి నిజమైంది నాకు వెంటనే నిరూపిస్తారా? నిరూపించండి.
అవునవును, నిరూపించాలి నిరూపించాలి.
అవునవును, నిరూపించాలి నిరూపించాలి.
నిరూపించాలా? తప్పకుండా నిరూపిస్తాను. శివానందుడు, దీంట్లోంచి పువ్వులు తీసుకో. మీరు కూడా తీసుకోండి. ఇద్దరూ నిజమైన భక్తితో స్వామిని మొక్కుకోండి. ఎవరిది నిజమైన భక్తి కాదో, ఎవరి మనసులో కపటం ఉందో వాళ్ళని పువ్వుల్ని స్వామి స్వీకరించరు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అద్భుతం అనుషియ తల్లి.
అద్భుతం అనుష్య అమ్మ.
శాంతంగా ఉండు మూర్ఖుడా. అంతా ఈ మహిళ మాయాజాలం. ఒకరోజు తప్పకుండా ఈ మాయాజాలాన్ని ఆపి తీరుతాను.